ఆనంద పోలీసులతో నా కోడలు గూర్చి ఏమైనా తెలిసిందా, నా కోడలి ఆచూకీ తెలిసిందా అని అడుగుతుండగా, లేదు మేడం, శరణ్య గారి గూర్చి ఏ ఆచూకీ తెలియలేదు. అంతకు మించి ఒక మూడు వేరు వేరు చోట్లలో ముగ్గురి ఆడవాళ్ళ శవాలు కనిపించాయి. మీరు చెప్పిన శారీ ప్యాటర్న్ బట్టి అందులో ఒక అమ్మాయి మ్యాచ్ అవుతుంది. మీరు మార్చురీకి వచ్చి తను మీ కోడలా కాదా అని కన్ఫర్మ్ చేస్తే మేము ప్రొసీడ్ అవుతాం అని ఎస్ఐ అనగానే, లేదు లేదు, నా కోడలికేం కాలేదు, నా కోడలికేం కాకూడదు అని అడ్డంగా చేతులూపుతూ భయంతో వణికిపోతూ ఉంటుంది ఆనందభైరవి. అప్పుడు దర్శన్ నిర్లక్ష్యంగా ఇలా అంటుంటాడు, అది చచ్చిపోయినా మనకి పెద్ద నష్టమేమీ లేదు, శరణ్య చనిపోయినా మనకు కలిగే నష్టమేమీ లేదు అని దర్శన్ అనగానే ఆవేశంగా కోపంతో రగిలిపోతూ ఆనంద ఏమంటున్నావురా అని అంటూ దర్శన్ కాలర్ పట్టుకొని లాగి దర్శన్ రెండు చెంపలని ఎడా పెడా ఎడా పెడా వాయిస్తూ ఉంటుంది. అయినా దర్శన్ మాట వినకుండా ఆ శరణ్య చచ్చిపోతే పీడ పోయిందనుకో అని అనగానే దర్శన్ మాటలు విన్న ఆనందభైరవి కళ్ళు తిరిగినట్టయి తల గట్టిగా పట్టుకొని స్పృహ తప్పిపోతుంది. అలా ఆనందభైరవి లీలావతి చేతుల్లో స్పృహ కోల్పోతుంది. దర్శన్, రోహిత్ అందరూ అమ్మా అమ్మా అంటూ ఏడుస్తూ ఉంటారు. స్పృహ తప్పిపోయిన ఆనందభైరవికి ఏమైనా జరుగుతుందా? శరణ్య గూటికి చేరుతుందా? దర్శన్ మనసులో అంత విషం ఎందుకు పెట్టుకున్నాడో ఆనందభైరవి పసిగట్టగలదా? దర్శన్ శరణ్య ఒక్కటవుతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.